నమస్కారం అండి అందరికీ. నేను Ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీస్ హైదరాబాద్. మీరు మా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియజేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియజేయచ్చు, దానికి మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు కాల్ చేయొచ్చు. డ్యూటీ వచ్చేసి వనస్థలిపురం, హైదరాబాద్ వనస్థలిపురంలో ఉన్నది. సార్ వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు ఉంటారు ఇంట్లో. వాళ్ళ అమ్మకి నీ సర్జరీ, మోకాల సర్జరీ అయిందండి. అక్కడే ఉండి చేసుకోవాలి. మేము ఎవరింటికి పంపిస్తాం, వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఉండేది సార్ వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇద్దరు ఉంటారు. వాళ్ళకి సంబంధించిన వర్క్ అంతా చేసుకోవాల్సి వస్తుంది. వంట పనితో పాటు ఇంటి పని చేసుకోవాలి. వాళ్ళ ఇంట్లో ఇద్దరే ఉంటారు, వాళ్ళ అమ్మగారు నాన్నగారు ఇద్దరే ఉంటారు కాబట్టి ఆవిడకి సంబంధించిన వర్క్ అంతా చేసుకోవాలి. ఇల్లు ఊడ్చుకోవడం, తుడుచుకోవడం, గిన్నెలు కడుక్కోవడం, దానితో పాటు 3 పూటలు వాళ్ళకు భోజనం రెడీ చేసి పెట్టడం, ఈ విధంగా వర్క్ ఉంటుంది. ఎవరైనా సరే రాదలుచుకుంటే మాత్రం రావచ్చు. డ్యూటీ వచ్చేసి వనస్థలిపురం హైదరాబాద్లో ఉన్నది. జీతం వచ్చేసి 18,000 ఇస్తాము. 3 పూటలు భోజనం ఫ్రీగానే ఉంటుంది, ఉండడానికి షెల్టర్ కూడా ఫ్రీగానే ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే మీరు ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం వచ్చేటప్పుడు ఒక 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రండి. మీరు ఎవరైనా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేయాలనుకుంటే మాత్రం పొద్దున్న 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపే కాల్ చేయండి. ఎందుకంటే ఈ టైమింగ్స్లోనే మా ఆఫీస్ టైమింగ్స్ కాబట్టి ఓపెన్ చేసి ఉంటుంది మా ఆఫీసు. మీరు ఎవరు ఫోన్ చేసినా సరే కలుస్తుంది. ఒకవేళ మీరు చేసినప్పుడు ఫోన్ ఏమైనా బిజీ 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 వచ్చిందనుకోండి, ఒక 10 నిమిషాలు లేదా 15 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి. మేము తప్పకుండా, ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే వాట్సాప్ నుంచి కూడా ట్రై చేయవచ్చు. మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు, ఏంటి, మీకు ఏ డ్యూటీ కావాలి, మీ ఫోటో ఆధార్ కార్డు పెట్టిన తర్వాత మీరు వాయిస్ మెసేజ్ అన్న పెట్టండి, దానికి మా వాళ్ళు తప్పకుండా రిప్లై ఇస్తారు. వచ్చేటప్పుడు మాత్రం 3 ఆధార్ కార్డ్ జిరాక్సులు, 3 ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, బ్యాగు, ప్లేటు, గ్లాస్ ఇవన్నీ ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. కాబట్టి ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు. మా ఫోన్ నెంబర్ వచ్చేసి 9908454607. వచ్చే వాళ్ళైతే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేసి రండి.